కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా అభివృద్ధి కమిటీలు ఏర్పాటు చేసుకోవాలని, స్థానిక ఎమ్మెల్యేగా నా పూర్తి సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 29వ డివిజన్ మహాత్మా గాంధీ నగర్లో పార్క్ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ గాంధీనగర్ చుట్టుపక్కల 100 కుటుంబాలకు ఈ పార్క్ ఎంతో ఆహ్లాదాన్ని ఇస్తుందన్నారు. 45 రోజుల్లో ఈ పార్కును పూర్తి చేసి ప్రజలకు అందిస్తానని హామీ ఇచ్చారు. రాబోయే రోజుల్లో ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో మరిన్ని పార్కులు అభివృద్ధి చేస్తామని, ప్రజలకు కావలసిన అన్ని వసతులతో పార్కులు అభివృద్ధి చేస్తానన్నారు. 10 కాలాల పాటు ఈ పార్కులు ప్రజలకు ఉపయోగపడాలంటే స్థానికుల భాగస్వామ్యం అవసరమన్నారు. ఈ కార్యక్రమంలో నగర మాజీ డిప్యూటీ మేయర్ మాదాల వెంకటేశ్వర్లు, బీజేపీ నాయకులు మొగరాల సురేష్, గుదేటి చెంచయ్య, మమతారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల 11వ తేదీ వినాయక చవితి ప్రారంభమై 5వ రోజు, ఆ 11వ తేదీ సింహపురి గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నెల్లూరు నగరం అంతా కూడా వాడవాడలా పెట్టినటువంటి ఆ గణేశుడి విగ్రహాలు సామూహిక నిమజ్జనం నెల్లూరు గ్రామదేవత ఇరువేళమ్మ పాదాల చెంత ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ గణేష్ ఘాట్లో అంగరంగ వైభవంగా గత 3 ఏళ్లుగా జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఎక్కడైతే ఈ యొక్క గణేష్ నిమజ్జనానికి అటు వినాయక చవితి రోజు ఇళ్లలో పెట్టుకున్న విగ్రహాలు వాళ్ళందరూ కూడా చిన్న చిన్న విగ్రహాలు నిమజ్జనం చేసుకునేదానికి, అదేవిధంగా ఈరోజు మూడో రోజు కూడా కొంతమంది నిమజ్జనం చేస్తారు కాబట్టి వారి కోసం ఈరోజు కూడా ఏర్పాట్లు. అంతిమంగా 11వ తారీఖున నెల్లూరు నగరంలో జై బోలో గణేష్ మహారాజ్కి జై అంటూ భక్తి శ్రద్ధలతో ఆధ్యాత్మిక శోభతో నెల్లూరు నగరంలో వాడవాడల, ఒక్క నెల్లూరు నగరమే కాకుండా నెల్లూరు కేంద్రానికి దగ్గరగా ఉండే అటు కోవూరు, సర్వేపల్లి నియోజకవర్గాలకు చెందినటువంటి విగ్రహాలు కూడా భారీ విగ్రహాలు ఈ యొక్క ఇరుగాళమ్మ గుడి వద్ద గణేష్ ఘాట్లో నిమజ్జనానికి వస్తూ ఉంటాయి. అందుకు సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా నగర కార్పొరేషన్, అదేవిధంగా అటు పోలీస్ శాఖ, అదేవిధంగా విద్యుత్ శాఖ, అదేవిధంగా ఎండోమెంట్ శాఖ, అదేవిధంగా ఏదైతే అన్ని శాఖలతో కలిపి సమస్తంగా ఏర్పాట్లు విక్రమసింహపురి గణేష్ ఉత్సవ కమిటీ ఏ సూచనలు అయితే చెప్పిందో ఆ సూచనల్ని తూచా తప్పకుండా పాటించడం జరిగిందని మనవి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా 11వ తారీఖున జరిగే సింహపురి గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో జరిగే ఆ యొక్క సామూహిక గణేష్ నిమజ్జన కార్యక్రమం భాగ్యనగర్ తరహాలో, హైదరాబాద్ తరహాలో నెల్లూరు నగరంలో కన్నుల పండుగగా కోలాహలంగా జరుగుతుంది. ఆ యొక్క నిమజ్జనం సాయంకాలం 5 గంటల నుంచే అనేక రకాల కార్యక్రమాల్ని గణేష్ ఘాట్లో విక్రమసింహపురి గణేష్ ఉత్సవ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు సంబంధించినటువంటి పూర్తి సహాయ సహకారాలని నగర కార్పొరేషన్ వారికి అందివ్వటం జరిగింది. మేమందరం కూడా స్థానిక శాసనసభ్యుడిగా నేను కానీ, అటు మంత్రి పొంగూరు నారాయణ గారు, మరో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రజాప్రతినిధులు అందరం కూడా విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి చెప్పిన సూచనల ప్రకారం అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం సాగబోతుంది. మరీ ముఖ్యంగా విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో 11వ తారీఖు సాయంత్రం 5 గంటలకి ఏదైతే గణేష్ ఘాట్లో ఆ శివాలయం వద్ద నుంచి మహిళలతో శోభాయాత్ర ఉంటుంది. ఆ మహిళలు శోభాయాత్రగా విచ్చేసి ఇక్కడ గంగాహారతిలో పాల్గొంటారు. కాబట్టి నెల్లూరు నగరంలో ఉండే భక్తులందరూ కూడా, ముఖ్యంగా మహిళా భక్తులందరూ కూడా 11వ తారీఖు సాయంత్రం 5 గంటలకి, 11వ తారీఖు సాయంత్రం 5 గంటలకి గణేష్ ఘాట్కి తరలి వచ్చి ఆ యొక్క గంగాహారతిలో, ఆ యొక్క మహిళల శోభాయాత్రలో పాల్గొవాలని చెప్పని అందరికి కూడా పిలుపునిస్తూ ఉన్నాం. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అంగరంగ వైభవంగా నెల్లూరు నగరంలో జరుగుతున్నటువంటి ఈ 11వ తారీఖు సాయంత్రం 5 గంటలకి జరుగుతున్నటువంటి అద్భుత మహోద్భుత కార్యక్రమాల్లో పాల్గొవాలని కోరుతూ, అదేవిధంగా నగరంలో పలు చోట్లు ఏర్పాటు చేసినటువంటి మండపాల నిర్వాహకులందరూ కూడా భక్తి శ్రద్ధలతో, నిష్ఠాగరిష్టలతో గణేష్ నిమజ్జనానికి తరలి రావాలని, అధికారులకి పూర్తి సహకరించాలని, నిమజ్జనానికి సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లు చేసి ఉన్నామని, మరీ ప్రత్యేకంగా 11వ తారీఖు సాయంత్రం ఈ యొక్క గణేష్ ఘాట్లో నెల్లూరు జిల్లాలో ఉండే 14 దేవస్థానాల ప్రసాదాలు, మామూలుగా మనం దేవస్థానం వెళితే భక్తి శ్రద్ధలతో ఆ యొక్క ప్రసాదం తింటాం. మరి 11వ తారీఖున గౌరవ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారి సహాయ సహకారాలతో ఇక్కడ 14 దేవస్థానాలకు చెందినటువంటి ఆ యొక్క ప్రసాదాలు కూడా భక్తులకి వితరణ చేయడం జరుగుతుంది. కాబట్టి 11వ తారీఖు ఈ యొక్క గణేష్ ఘాట్ ఆధ్యాత్మిక వాతావరణం, జై బోలో గణేష్ మహారాజ్కి జై నినాదాలతో, 14 దేవస్థానాల ప్రసాదాలతో, మహిళల శోభాయాత్రతో, గంగాహారతితో ఆ అద్భుతమైన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొవాలని చెప్పి కోరుతున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.